Hello everyone, welcome to my channel. ఈరోజు ఇంకొక ఎమ్మీ రెసిపీతోని నేను మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఏంటి అంటే బనానా ఫ్రై. రా బనానా ఉంటుంది కదా, దాంతో ఫ్రై చేయడం అనమాట. దాన్ని నార్మల్గా మనము ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని బనానా చిప్స్ లాగా చేసుకుంటాము. అలా కాకుండా నార్మల్గా బాండీలో ఫ్రై చేయడం ఎలాగో నేను మీకు చూపిస్తాను. టేస్ట్ ఎమ్మీ ఉంటుందన్నమాట, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మనం ఫస్ట్ అయితే అరటికాయని పీల్ చేసుకోవాలన్నమాట. పీల్ చేసుకున్న తర్వాత అరటికాయ కట్ చేసేటప్పుడు నార్మల్గా జిగురు జిగురుగా ఉంటుంది కదా, కొంచెం అంటుకున్నట్టు అనిపిస్తే హ్యాండ్స్కి మనం ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగానైతే కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మనమైతే బాయిల్ చేసుకోవాలన్నమాట. దీన్ని నార్మల్గా కుక్కర్లో కూడా బాయిల్ చేయొచ్చు, బట్ కుక్కర్లో బాయిల్ చేస్తే ఏంటి అంటే మొత్తం చాలా మెత్తగా అయిపోతుందన్నమాట. అందుకే ఇలా ఒక్క పొంగు వచ్చే వరకు మనము దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇట్లా ఒక బాయిల్ అయినట్టు ఒక పొంగు రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో దాన్ని స్ట్రెయిన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేశాను నేను. అది కొంచెం చల్లారే వరకు దాన్ని స్ట్రెయినర్లోనే ఉంచాలి. సో ఈలోపు నేనైతే ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్ నేను ఒకటే బనానా తీసుకున్నాను. ఒకటే బనానా చేస్తున్నాను కాబట్టి దానికి నేను ఆనియన్ కూడా ఒకటే తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ బనానా అనేది స్ట్రెయినర్లో వేసాం కదా, ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయాయి అనమాట స్ట్రెయినర్లో. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో మనం పోపు వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి. ఇలా డీప్ ఫ్రై చేయకుండా అలా కాకుండా ఇలా మనం షాలోగా ఇప్పుడు మనం ప్యాన్లో చేసుకుంటే హెల్త్కి హెల్త్ కూడా మంచిది కదా. డీప్ ఫ్రై కాకుండా ఎప్పుడు చూడు డీప్ ఫ్రై అంటే హెల్త్కి మంచిది కాదు కదా. సో ఇలా చేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మా అత్తయ్య వాళ్ళు అరటికాయతో చట్నీ కూడా చేస్తారు. పక్కా నేను నెక్స్ట్ వీడియోలో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను పక్కా చూపిస్తాను. ఐదర్ షార్ట్లో ఆర్ వీడియోలో పక్కా చూపిస్తాను. అది కూడా టేస్ట్ ఎమ్ ఉంటుందండి అసలు. నేను అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. సో ఇదైతే నేను పోపు వేసాను అనమాట. పోపు వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసాను. కొంచెం మినప్పప్పు వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసాను అనమాట. పసుపు వేసిన తర్వాత దీంట్లో మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా చిన్న చిన్నగా, ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెము ఆనియన్స్ ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం సేపు ఫ్రై అయ్యనిచ్చిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వేసాను అనమాట. సో ఇదైతే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము రెడ్ మిర్చి పౌడర్ వేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే నేనైతే ఎంత కారం పడుతుందో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ కారంలో ఆల్రెడీ నేను సాల్ట్ కలిపి పెట్టుకున్న కారమే అనమాట. సో ఇంకా సాల్ట్ కూడా అవసరం లేదు మనకి. ఈ కారం వేసిన తర్వాత దీన్ని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత దీంట్లో మనము చిన్న చిన్న కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంతే అండి, చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ అరటికాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. సో ఇదంతా దగ్గరికి ఒక్కసారి దగ్గరకు వచ్చే వరకు కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఐదర్ కొరియాండర్ ఉంటే, కొత్తిమీర ఉంటే కొత్తిమీరతోని మనము గార్నిష్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. టేస్టీ అండ్ హెల్దీ అరటికాయ ఫ్రై అయితే తప్పకుండా మీరు నాకు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా నేను చాలా రెసిపీస్ షేర్ చేశాను, అవి కూడా విజిట్ చేయండి నా ఛానల్లో. అలాగే మా పిక్ your cart business గురించి కూడా నేను ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.